Hi friends, good morning. ఈరోజు వీడియో మన టెర్రస్పై లైట్ వెయిట్ పద్ధతిలోని ఎలా మట్టి కలుపుకోవాలో చూడండి. ఇది red soil, cocopeat, vermi compost మూడు చంపాలలో కలుపుకున్నాను ఫ్రెండ్స్, ఈక్వల్ పార్ట్స్లోని. దానికి కొద్దిగా కౌడంగ్ యాడ్ చేశాను. అప్పుడు లైట్ వెయిట్గా తయారవుతుంది. అది మంట ఎక్కువ వాడడం కాబట్టి. తర్వాత ఒక టబ్బు తీసుకుని దానికి హోల్స్ పెట్టాను. ఇలాగా పెట్టి దాన్ని గమ్ పెట్టి అంటించేసాను. చూడండి, నాలుగు వైపులు నాలుగు కర్రలు కట్టుకున్నాను ఫ్రెండ్స్. మనం ఈ పాదులు మీదకి ఎక్కించేసి చేసి అవన్నీ చేయవలసిన పని లేదు. ఓన్లీ టబ్బు ఆ పాదు ఎక్కడ కావాలంటే అక్కడ జరుపుకోవచ్చుకోవడం మనం. చూడండి, వైర్తో ట్విస్ట్ చేసాను ఇలాగా నాలుగు వైపులను. నాలుగు కర్రలు కట్టి దానికి ఒక ఫోర్ ఎంఎం రాడ్ తీసుకొని ఒక రింగ్ కట్టాను. కానీ మనం రెండు రింగులు వేసుకుంటే కొద్దిగా వాటికి బాగుంటుంది. కర్ర హైట్ని బట్టి ఓ రెండు రింగులు వేసుకుంటే బాగుంటుంది. అటు చుట్టుపక్కల రౌండ్గా రింగ్ చేసి దానికి చిన్న వైర్ తోటి చూడండి వీడియోలో చూపిస్తున్నాను. అలాగా బెండ్ వైర్ తోటి ట్విస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫోర్ ఎంఎం రాడ్స్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి పెంకులు తీసుకొని దానిపైన ముందు మనం పెట్టిన హోల్ ఉంటుంది కదా, డ్రైనేజ్ హోల్, అందులోని దాన్ని కవర్ చేసి దాని మీద ఒక ఇంచు మట్టి, ఎర్రమట్టి అయినా వేసుకోవచ్చు, లేకపోతే మీరు కలుపుకున్నారు కదా నిన్న, అది కలుపుకున్న మట్టి అయినా సరే వేసుకొని, మనం కిందన గార్డెన్లో పడిపోయిన చెత్త అంతా ఉంటుంది కదా, ఆకులు అవి మొక్కలు కొమ్మలు అవన్నీ అవన్నీ తీసి ఒక దగ్గర స్టోరేజ్ చేశాను ఫ్రెండ్స్. వాటిని ముందుగాను ఒక ఆ ఎర్రమట్టి మీద వేసిన మట్టి మీద అది తీసి అలా లేయర్స్ వేసుకొని మళ్ళీ అలాగే ఓ రెండు మూడు పిడికిలు జస్ట్ అలా వాటర్ ఎర్రమట్టిని చల్లేసి దాని మీద వాటరింగ్ స్ప్రింక్లింగ్ చేసుకుంటే సరిపోద్ది. అలా మొత్తం టబ్ అంతా ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మనకి మట్టి శాతం అది తక్కువ ఉంటుంది కాబట్టి ఆకులు తట్టి బాగా కుళ్ళి అది లైట్ వెయిట్ పద్ధతిలోని బాగా గుల్లగా తయారవుతుంది మట్టి. చూస్తారా, ఇలా మొత్తం టబ్ అంతా ఫిల్ చేసేసి లాస్ట్ లేయర్లో కొద్దిగా ఎక్కువ మట్టి, ఒక రెండు ఇంచులు మట్టి వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అందులోనే ఏ మొక్కలు మనం పెట్టుకోవచ్చు, విత్తనాలను పెట్టుకోవచ్చు, పర్లేదు మన ఇష్టం. చూసారా, ముందు చేసిన ఒక టబ్బు ఈ కొద్దిగా బాగా సక్సెస్ అయ్యబట్టికే మళ్ళీ వీడియో చేశాను. చూసారా, రెండు మొక్కలు పెట్టాను బీరకాయ. అప్పుడే పిన్ కాయ వచ్చేసింది, పిందెలు వేసింది. మొక్క చూస్తే రెండు అడుగులే ఉన్నది. సరే, అంతే హైట్ అదే.
Please like, share and subscribe my channel friends. Thank you for watching my video.